పే స్కేలు వీఆర్ఏలకు పే స్కేలు కలిగిన వీఆర్ఏలకు ప్రమోషన్లు గల వీఆర్ఏలకు ప్రమోషన్లు అర్హత గల వీఆర్ఏలకు ప్రమోషన్లు పే స్కేలు
అమలు చేయాలి. అమలు చేయాలి. ఇవ్వాలి. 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 అమలు చేయాలి.
నామినీ వీఆర్ఏలకు
గ్రామ సేవకుల సంఘం తరపున ఈరోజు ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది. 18, 19వ తేదీల్లో మండల కార్యాలయాల్లో, 20వ తేదీ ఆర్డీఓ కార్యాలయం నందు, తర్వాత 22వ తేదీన అలంకార్ సెంటర్ నందు ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటి అంటే, వీఆర్ఏలుగా ఉన్నటువంటి వారికి కనీస వేతనం ఇవ్వాలని మేము కోరుచున్నాం. గత వీఆర్ఏలుగా ఉన్నటువంటి వారికి వీఆర్ఓ ప్రమోషన్లు ఇవ్వాలని, మిగిలిన వారికి, వీఆర్ఏలుగా ఉన్న వారికి, అర్హత కలిగిన వారికి నైట్ వాచ్మెన్ పోస్టులు కానీ, అదేవిధంగా మరి ముఖ్యంగా నామినీ వీఆర్ఏలుగా ఉన్నటువంటి వారికి వీఆర్ఏలుగా క్రమబద్ధీకరించాలని ప్రభుత్వాన్ని సవినయంగా మా ముదినేపల్లి మండల వీఆర్ఏ సంఘం తరపున మరియు మా వీఆర్ఏలందరి తరపున ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. మా యొక్క జీతాన్ని ఉదాహరణకు బ్యాంకు వారి యొక్క లోన్ దగ్గరికి వెళితే సుమారు 15,000 రూపాయలు ఉంటేనే లోన్ ఇస్తామని అని కూడా అనుకుంటున్నారు. కాబట్టి మా యొక్క వేతనాన్ని 11,000 మాత్రమే ఉంది. మాకు జీతభత్యాలుగా, జీతంగా ఇచ్చేటట్లుగా ప్రభుత్వాన్ని కనీస వేతనం 22,000 రూపాయలు పే స్కేల్గా ఇవ్వాలని ఈ యొక్క ముదినేపల్లి మండల వీఆర్ఏ సంఘం తరపున, నా తరపున ప్రభుత్వాన్ని అడుగుచున్నాం. మా యొక్క వినతిని స్వీకరించి మాకు కనీస పే స్కేల్ అందించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఇట్లు ముదినేపల్లి మండల గ్రామ సహాయక సిబ్బంది. Thank you.
వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు మేము ముదినేపల్లి మండలంలో మా యొక్క డిమాండ్స్ మీద ఈరోజు, రేపు 2 రోజులు ధర్నా చేయడానికి మేము సిద్ధపడ్డాం. మా యొక్క ముఖ్యమైన డిమాండ్స్ వీఆర్ఏలకు పే స్కేల్ ఇవ్వాలని, తర్వాత వీఆర్ఓలుగా ఉన్న వారికి, వీఆర్ఏలుగా ఉన్నవారిని వీఆర్ఓలుగా ప్రమోషన్లు ఇవ్వాలని, అటెండర్లుగా, తర్వాత వాచ్మెన్లుగా అయినా ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే ముఖ్యమైన డిమాండ్స్ ఇంకా మాకు అనేకమైన డిమాండ్స్ ఉన్నాయి. కానీ ముఖ్యమైన డిమాండ్స్ 3 డిమాండ్స్ అనగా నామినీ వీఆర్ఏలుగా ఉన్న వాళ్ళని వీఆర్ఏలుగా ప్రకటించాలని, ఈ విషయాల మీద ముఖ్యమైన 3 డిమాండ్స్ మేము ఈరోజు రేపు ధర్నాలో పాల్గొన్నాం. ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలని, అలాగే ప్రభుత్వం కూడా స్పందించి మా యొక్క డిమాండ్స్ని సానుకూలంగా అమలు చేయాలని మేము ముఖ్యమైన డిమాండ్స్తో కూర్చున్నాం. అందుని బట్టి మా యొక్క డిమాండ్స్ని అంగీకరించి ప్రభుత్వం తగిన విధముగా సహాయం చేయాలని కోరుతున్నాం. అందుని బట్టి ముదినేపల్లి మండలం తరపున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.